హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే ఉసిరికాయలతో తొక్కు పచ్చడి ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. నార్మల్గా ఉసిరికాయల్ని డైరెక్ట్గా అలాగే పచ్చడి పెట్టుకుంటాం, కానీ కొంతమంది కాయను తినకుండా పడేస్తూ ఉంటారు. అలా వేస్ట్ చేయకుండా ఇలా తురుము పచ్చడి పెట్టుకున్నారంటే కాయ ఎక్కడ వేస్ట్ కాకుండా అన్నంతో సహా తినేస్తారనమాట. అయినా ఎప్పుడు ఉసిరికాయలతోనే పచ్చడి కాకుండా ఇలా ఒక్కసారి తురుముతో పచ్చడి కూడా పెట్టి చూడండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఇంకా లేట్ చేయకుండా పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను పదండి. పచ్చడి కోసం నేను ఇక్కడ అర కేజీ ఉసిరికాయలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగేసి తేమ ఏమీ లేకుండా పొడి క్లాత్తో నీట్గా తుడిచేసి ఇలా తురుము పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ తురుమును అయితే ఒక కప్పుతో కొలుచుకుందాం, సో that మనకు ఉప్పు కారం అన్నీ వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నేనైతే మీడియం సైజులో ఉండే ఒక మెజర్మెంట్ కప్ తీసుకొని అందులోకి ఈ తురుమును వేసుకొని కొలుచుకుంటున్నాను. మీరైతే మీ దగ్గర ఏ కప్పు అవైలబుల్గా ఉంటే దాంతో కొలిచేసుకోండి. ఇక్కడ నేను తీసుకున్న కప్పుతో నాకు దాదాపుగా 4 కప్పుల దాకా తురుము వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఇలా అంతటిని కొలిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మందంగా ఉండే ప్యాన్ ఒకటి పెట్టుకొని అందులోకి అర టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మెంతుల్ని కాసేపు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను చెప్తున్న కొలతలన్నీ కూడా అర కేజీ ఉసిరికాయలకు అనమాట. ఒకవేళ మీరు ఎక్కువగా తీసుకుంటే అన్ని క్వాంటిటీస్ డబల్ చేసుకోండి, సరిపోతుంది. మెంతులు కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోండి. ఇలాంటి ఊరగాయల్లోకి మెంతులు ఆవాల్ని బాగా ఫ్రై చేసుకుంటేనే పచ్చడి పెట్టుకున్న తర్వాత ఆ టేస్ట్ ఫ్లేవర్ అనేది తెలుస్తుందండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే ఉసిరికాయ తురుముని కొలుచుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు నిండుగా శనక్కాయ నూనె వేసుకోవాలి. పచ్చళ్ళకి శనక్కాయ నూనె అయితేనే టేస్టీగా ఉంటాయన్నమాట. ఆయిల్ కాగిన తర్వాత అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని ఆవాల్ని చిటపటలాడనివ్వండి. తర్వాత ఒక 20 దాకా ఒలిచిపెట్టుకున్న వెల్లుల్లిపాయలు, ఒక 5-6 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. ఎండుమిరపకాయలు వెల్లుల్లిపాయలు అన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం తురిమి పెట్టుకున్న ఉసిరి తొక్కునైతే వేసుకోవాలి. ఇలా ఉసిరికాయ తొక్కు వేసుకున్న తర్వాత మంటని పూర్తిగా సిమ్లో పెట్టేసి తొక్కు మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలాగే మంటని సిమ్ టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఉసిరికాయ మొత్తం ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఉసిరికాయ మొత్తం ఇలా లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కిందికి దించేసి మొత్తాన్ని పూర్తిగా చల్లారనివ్వండి.
అంతా ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు, అలాగే మనం ఏ కప్పుతో అయితే ఉసిరికాయ తొక్కును కొలుచుకున్నామో సేమ్ అదే కప్పుతో అరకప్పు కంటే ఒక్క స్పూన్ తక్కువ కారపొడి, ఇంకా కారపొడి కంటే 2 స్పూన్లు తక్కువ ఉప్పు కూడా వేసుకోవాలి. ఇంకా మనం ముందుగా వేయించుకున్న మెంతులు, ఆవాలు, జీలకర్ర ఉంది కదా, వాటిని మెత్తని పొడిలాగా మిక్సీ పట్టుకొని దాన్ని కూడా వేసేసుకోవాలి. ఒకవేళ ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ఉప్పు కారం వేసుకోవటానికి కాస్త కష్టంగా అనిపిస్తే ఫస్ట్ కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత 2-3 రోజులకు పచ్చడి ఊరుతుంది కదా, అప్పుడు టేస్ట్ చెక్ చేసుకొని కావాలంటే ఇంకొద్దిగా వేసుకోవచ్చండి. సో చూసుకొని వేసుకొని కలిపేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఉసిరికాయ తొక్కులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి 2 పెద్ద నిమ్మకాయల్లో నుంచి రసం తీసి ఆ రసాన్ని విత్తనాలు రాకుండా పచ్చడిలో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా ఆఖరిలో నిమ్మరసం వేసుకోవటం వల్ల ఉసిరికాయలో వగరుని బ్యాలెన్స్ చేస్తుంది. నిమ్మరసంకి బదులుగా చింతపండు కూడా వేసుకోవచ్చు. ఒకవేళ చింతపండుతో ఎలా పచ్చడి పెట్టుకోవాలో కావాలంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియోలో చేయడానికి ట్రై చేస్తాను. నిమ్మరసం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక 2-3 రోజుల పాటు ఊరనివ్వండి. 2-3 రోజుల కల్లా ఆయిల్ మొత్తం ఇలా బయటకు వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని తడి లేని గాజు సీసాలో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఎత్తిపెట్టుకోవాలి. ఏవైనా నిల్వ పచ్చళ్ళు పెట్టుకునేటప్పుడు మనం చేసుకునే గిన్నెలు, ఇంకా డబ్బాలు, అలాగే స్పూన్లు, ఇంకా మన చేతులు ఇవన్నీ తడి లేకుండా చూసుకొని ఉప్పు కారం కరెక్ట్గా వేసుకున్నారంటే పచ్చడి ఎన్ని రోజులున్నా కూడా పాడవదనమాట. ఈ టిప్స్ ఫాలో అయ్యి పచ్చడి పెట్టి చూడండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా బాగా పెడతారండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.